అందరికీ నమస్తే. ఇంతకుముందు వీడియోలో తెలంగాణలో మొదలైనటువంటి మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం గురించి మనం చర్చించుకున్నాము. ఏ వ్యక్తి అయితే ఆ ఉద్యమాన్ని ప్రారంభించడానికి ప్రయత్నించిండో అతని మీద నిన్న చర్యలు తీసుకోవడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు. తర్వాత వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో అది మనము న్యూస్లో చూస్తూనే ఉంటాము. అయితే ఇక్కడ చట్టం అయితే చర్యలు తీసుకుంటుంది, కానీ ప్రజల మనసులలోనైతే ఆ భావము, ఆ భావజాలము ఉండిపోతుంది కదా. కొందరైతే నిజంగానే మా పట్ల అన్యాయం జరుగుతుంది ఈ మార్వాడీల వల్ల అనేటటువంటి ఒక భావజాలాన్ని మోస్తూనే ఉంటారు కదా. అయితే ఆ భావజాలం అసలు ఎంతవరకు సరైంది, దాంట్లో ఏమన్నా నిజంగా న్యాయం ఉందా లేదా అనే విషయాల్ని మనము కొంచెం చర్చించుకుందాం. అతను ఏమంటున్నాడంటే కుల వృత్తులకు చాలా నష్టం జరుగుతుంది వీళ్ళ వల్ల అని అంటున్నాడు. దీని గురించి మనం ఒకసారి ఆలోచిస్తే, ముందైతే అందరూ ఎవరి కుల వృత్తులు వాళ్ళే చేసుకొని బతికేటోళ్ళు. ఎవరి కుల వృత్తి వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఒక భావజాలాన్ని మన లోపల కొందరు తీసుకొచ్చిండ్రు. అదేంటంటే, లేదు లేదు మనము ఈ కుల వృత్తులు ఏదైతే చేస్తున్నామో ఇది మనము అగ్రవర్ణాల కింద, భూస్వాముల కింద బానిసలైపోయి ఉండడానికి వీళ్ళు మనకి ఇలాంటి ఒక వ్యవస్థను ఏర్పరిచిండ్రు. కాబట్టి మనము ఇదే వ్యవస్థలు ఉండాల్సిన అవసరం లేదు. మనం ఏదన్నా వేరే పనులు కూడా చేసుకోవచ్చు. మనం కుల వృత్తులు చేస్తున్నామంటే వీళ్ళకి బానిసలం అయిపోయినట్టే అనేటటువంటి ఒక భావజాలాన్ని తీసుకొచ్చిండ్రు సమాజంలో. ఆ భావజాలానికి మనమందరం బలైపోయి మన మన కుల వృత్తులను వదిలేసుకున్నాం. మార్వాడీలు వచ్చేం మనల్ని కుల వృత్తుల నుంచి దూరం చేయలేరు, మనం ముందే వదిలేసుకున్నాం. అయితే అది ఏ స్థాయిలో వదిలేసుకున్నామంటే ఇప్పుడు మళ్ళా తిరిగి ఆ పనులు చేసుకోవాలి, మన మన కుల వృత్తుల్ని మనం చేసుకోవాలి అంటే నామోషిగా ఫీల్ అయిపోతున్నాం. ఇప్పుడు సిటీలలోకి వచ్చి కొందరైతే సిటీలలోకి వచ్చేసి లేబర్ల లాగానన్నా చేస్తున్నారు, అడ్డ మీద కూలీల లాగానన్నా వెళ్తున్నారు, కానీ వాళ్ళ కుల వృత్తిని వాళ్ళు చేసుకోవడం నామోషి అని ఫీల్ అయిపోతున్నారు. ఆ పరిస్థితికి తీసుకొచ్చేసిండ్రు అనమాట ఈ భావజాలాన్ని బాగా మన లోపల నింపి నింపి నింపి.
మనమేమో మన కుల వృత్తులను వదిలేసుకున్నాము. ఇదే పరిస్థితిని ఒక వర్గం అవకాశంగా మలుచుకుంది. ఇప్పుడు వడ్లోళ్ళు ఉన్నారు, వడ్లోళ్ళ పిల్లలు ఎంతమంది కార్పెంటర్ వర్క్ చేస్తున్నారు? ఎవరో చాలా తక్కువ మందే చేస్తుండాలి. అందరైతే వాళ్ళ పిల్లలకు వడ్రంగి పని నేర్పిస్తలేరు. ఇప్పుడు చాకలోళ్ళు ఉన్నారు, లాండ్రీ పని ఎంతమంది వాళ్ళ పిల్లలతో చేయిస్తున్నారు? లేరు, చాలా తక్కువ మంది. నాయి బ్రాహ్మణులు ఉన్నారు, ఆ పని ఎంతమంది వాళ్ళు చేస్తున్న వాళ్ళు ఉన్నారు? దీని మీదనైతే కోర్టు కేసులు కూడా జరిగినాయి కదా. నాయి బ్రాహ్మణులే కాకుండా ఇంకొక వర్గానికి కూడా ఈ పని చేసుకునే హక్కు ఉంది అని వాళ్ళు కోర్టు నుండి పర్మిషన్ తీసుకొచ్చుకొని వేరే వర్గం చేస్తుంది కదా. ఇంకా ముదిరాజులు ఉన్నారు, పండ్ల వ్యాపారం, పూల వ్యాపారము, ఇది వీళ్ళ ముఖ్య వృత్తిగా ఉండేది. ఇప్పుడు ఎంతమంది వాళ్ళు ఈ పని చేస్తున్నారు? మన హైదరాబాద్లోనే ఎన్నైతే పండ్ల మార్కెట్లు ఉన్నాయో, పూల మార్కెట్లు ఉన్నాయో అవి ఎవరి చేతులు ఉన్నాయి? మేదరోళ్ళు ఉన్నారు. మే నేను చిన్న ఉన్నప్పుడైతే నాకు గుర్తుండేది, గుర్తు నాకు గుర్తుంది, పెళ్ళిళ్ళు అయితే ఇండ్ల ముందర పెళ్లి పందిరి అల్లడానికి మేదరోళ్ళే వస్తుండే. ఇప్పుడైతే మరి డే ఈ డెకరేషన్స్ అంతా ఎవరు చేస్తున్నారు? వేరే ఒక వర్గమే చేస్తుంది. చేనేతకారులు ఉన్నారు, వాళ్ళ వృత్తిని వాళ్ళ పిల్లలతో చేయిస్తున్నారా? ఇప్పుడు చేయిస్తలేరు, ఎవరో కొందరు మాత్రమే చేస్తున్నారు. బనారస్ చీరలు ఉన్నాయి కదా, బనారస్ చీరలు ఇప్పుడు నేస్తున్న వాళ్ళు ఎవరు? ఏ వర్గం అయితే ఈ మిగతా వృత్తులన్నీ అడాప్ట్ చేసుకుందో ఆ వర్గములే బనారస్ చీరలు కూడా నేస్తున్నారు. అంటే కార్పెంటర్లు, లాండ్రీ, సెలూన్లు, పూల వ్యాపారం, పండ్ల వ్యాపారము, డెకరేషన్ వర్క్, చేనేత పని, ఇవన్నీ ఇంకొక వర్గం అడాప్ట్ చేసేసుకుంది కదా. ఆ ఈ పనులకైతే మార్వాడీస్ రావట్లేదు కదా. అంటే ఎవరైతే అడాప్ట్ చేసుకున్నారో వాళ్ళ గురించి మాట్లాడతలేరు. మార్వాడీలు అయితే ఈ పనులన్నీ అడాప్ట్ చేసుకోలేరు కదా, వీళ్ళు కుల వృత్తుల్ని దోసుకుంటున్నారని చెప్తున్నారు.
ఒక రెండు రెండు మూడు వర్గాలకు మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుండొచ్చు. స్వర్ణకారులు, వైశ్యులు, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళు, వాళ్ళకి ఇబ్బంది అవుతుండొచ్చు, అది మనం కాదనలేము. కానీ అది కూడా వాళ్ళు పరస్పరం చర్చల ద్వారా వాళ్ళకున్న సమస్యల్ని, అంటే ఒకరి సమస్యలను ఒకరు చర్చించుకొని ఒకరికొకరు అడ్డు రాకుండా ఉండడానికి ఎలాంటి విషయ అంటే ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకుంటే బాగుంటుంది అనేది చర్చల ద్వారా సాధ్యమవుతుందే కానీ మొత్తం వీళ్ళని మేము ఎలగొట్టేస్తాము అనే పద్ధతి కరెక్ట్ అయిందేనా? ఇంకా ఈ కుల వృత్తులకు సంబంధించిందే కాకుండా ఎలక్ట్రిషియన్లు, ప్లంబర్లు, ఆటో డ్రైవర్లు, ఓలా ఊబర్లలో పనిచేసేటోళ్ళు, డ్రైవర్లు, వీళ్ళంతా కూడా ఒక్క వర్గానికి చెందిన వాళ్ళే ఉండరు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడతలే? ఒకవేళ ఈ ఉద్యమం కనుక నిజాయితీ అంటే నిజాయితీతో చేస్తున్నదైతే అది కూడా మాట్లాడాలి కదా, అది ఎందుకు మాట్లాడతలేరు? అంటే దీంతో అర్థమవుతుంది కదా ఈ ఉద్యమంలో నిజాయితీ ఏం లేదు. ఇంకా ఇక్కడ నిజాయితీ విషయానికి వస్తే వాస్తవానికి ఈ ఉద్యమాన్ని ప్రారంభించిన వ్యక్తి ఒక తమిళనాడుకి చెందిన పార్టీ నుండి ఇక్కడ పోటీ చేసిండు అనే విషయాలు న్యూస్లో వస్తూనే ఉన్నాయి. దాంతోపాటు ఒక వీడియో కూడా కొన్ని న్యూస్ ఛానళ్ళ వాళ్ళు చూయిస్తున్నారు. అదేంటంటే ఇతను కొన్ని రోజుల క్రితము జేఎన్యూలో కశ్మీర్ కశ్మీర్ని ఈ దేశం నుంచి వేరు చేయాలి అని ఎవరైతే వేర్పాటువాదులు అక్కడ ఉద్యమం చేస్తున్నారో వాళ్ళతో పాటు కలిసి ఈయన నినాదాలు ఇస్తున్నాడు, కశ్మీర్ని దేశం నుండి వేరు చేయాలి అని. దీంతో ఏమర్థమవుతుంది? ఈ వ్యక్తికి దేశాన్ని ముక్కలు ముక్కలు చేసేయడం ఇష్టం, అది ఈయన ఉద్దేశం. దాని కొరకు ఏదో ఒక కారణాన్ని వాడుకుంటున్నాడు. మన రాష్ట్రం కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రము, ఇక్కడ తెలంగాణ వాదానికి అంటే తెలంగాణ వాదాన్ని వాడుకొని ఇక్కడ ఉన్న ప్రజల లోపల ఇలాంటి చిచ్చును రేపడం రేపితే తొందరగా అది ఆ మంట అంటుకుంటుంది. అది ఈ విధంగా వాడుకుంటుండ అనమాట ఈయన. ఇంకొకటి, మనము తెలంగాణ వేరైనప్పుడు దేని కొరకు వేరు రాష్ట్రం కావాలని కోరుకున్నాము? నీళ్లు, నిధులు, నియామకాలు, వీటి కొరకే కదా కోరుకున్నాము. అయితే ఇప్పుడు మార్వాడీస్ రాజస్థాన్ నుండి వచ్చిండ్రు కదా, అది కూడా రాజుల కాలంలో శతాబ్దాల కింద వచ్చిండ్రు వీళ్ళు.
అయితే వీళ్ళు రాజస్థాన్తోని ఏమన్నా వీళ్ళ కారణంగా మన నీళ్ళు ఏమన్నా రాజస్థాన్కి పోతున్నాయా? రాజస్థాన్కి కానీ గుజరాత్కి కానీ అక్కడి వ్యాపారస్తులకు కానీ లేదా ఆ రాష్ట్రాలకు కానీ ఏమన్నా ఇక్కడ నుండి మన నీళ్ళు ఏమన్నా వాళ్ళు పంచుకునేది ఉందా? ఆ అవకాశం లేదు. నిధులు మన రాష్ట్రానికి వచ్చే నిధులు మన రాష్ట్రానికి వస్తాయి. మనకు స్వతంత్ర రాష్ట్రం ఏర్పడ్డది, దానిలో కూడా మనకు వీళ్ళతో ఏం సమస్య లేదు. ఇక నియామకాలు అంటారా? నియామకాల కొరకు వాళ్ళు పోటే చేస్తలేరు కదా. వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలని కోరుకుంటూనే లేరు. వాళ్ళన్నీ వాళ్ళ ప్రైవేట్ వ్యాపారాలే చేసుకుంటున్నారు. ఎక్కడ వాళ్ళు ఈ మూడు కారణాలల్లో మనకు అడ్డొస్తున్నారు? ఈ మూడు కారణాలలో వాళ్ళు మనకు అడ్డే వస్తలేరు కదా. అంటే కేవలము మన లోపల పరస్పరము ఏదైతే మైత్రి భావంతో కలిసి ఉన్నామో అది ఉండకుండా చిచ్చు రేపడానికి చేస్తున్న ఉద్యమం ఇది. ఇంకా మనమేమో ఈ అదేమంటారు, ఇదో ఇదొక అభ్యుదయవాదం అనుకొని మన కుల వృత్తుల్ని పోగొట్టుకున్నాం. పోగొట్టుకొని ఇవాళ నష్టపోతున్నాం. ఇంకొక వర్గం ఏమో దీన్ని అందిపుచ్చుకొని లాభాన్ని పొందుతుంది. ఏ వర్గమైతే ఈ మొత్తం లాభాన్ని పొందుతుందో దాని గురించి వీళ్ళు చర్చిస్తలేరు. మనం అది గమనిస్తలేము. మన మూర్ఖత్వం వల్ల మనకు మనం మన కుల వృత్తుల్ని వదిలేసుకొని వీళ్ళు మార్వాడీలేమో వాళ్ళ వృత్తుల్ని వాళ్ళు వదులుకోలేరు. వాళ్ళ వృత్తుల్ని వాళ్ళు పాటించుకుంటా ఇవాళ మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతున్నారు వాళ్ళు. అది చూసి ఓర్వలేక ఈ ఉద్యమం చేస్తున్నట్టు అనిపిస్తుంది, కడుపు మంటతో చేస్తున్నట్టు. మేము నష్టపోతుంటే వీళ్ళు ఎట్లా ఇంత లాభం పొందుతున్నారు అని చేస్తున్నారేమో అన్నట్టు అనిపిస్తుంది. అక్కడ ఇంకో కారణం ఏం లేదు, కేవలము మనల్ని మభ్యపెడుతున్నారు మనం వీళ్ళ వల్ల నష్టపోతున్నామని. మళ్ళీ మన వృత్తుల్ని మనం చేసుకున్నా లేదంటే ఇంకేదన్నా వేరే మార్గాలను ఎంచుకొని వ్యాపారాలు చేసుకున్నా కూడా మళ్ళీ మనం తిరిగి పుంజుకుంటాం. ఎందుకు పుంజుకోము? ఇప్పుడైతే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకోవడానికి, వ్యాపారాలు చేయడానికి ప్రభుత్వం కూడా చాలా ప్రోత్సహిస్తుంది. ముద్రా లోన్స్ ఇలాంటివి ఇస్తుంది కదా. మనం అలాంటివి వాడుకొని వాళ్ళను మించిపోయేలాగా తయారు కావాలి కానీ వాళ్ళు మనకంటే బాగుపడుతున్నారు అని కడుపు మంటతోని కొట్లాడినట్టు ఉండొద్దు కదా.
ఇవన్నీ విషయాలు మనం సొంతగా ఆలోచించాలి. వీళ్ళు మనల్ని మభ్యపెట్టినంత మాత్రాన వాళ్ళ భ్రమల అంటే వాళ్ళు ఏదైతే భ్రమ కల్పిస్తున్నారో దానిలో మనం చిక్కుకోకూడదు. మనం కనుక చిక్కుకుంటే రేపు మన పిల్లలు సర్వైవ్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళ ఉద్దేశాలు ఏవైతున్నాయో అవి నిజాయితీతో లేవు కాబట్టి. నిజంగా నిజాయితీగా ఉద్యమాలు జరిగితే అందరం సహకరిస్తాం. ఒక రకంగా నిన్న ఆ ఉద్యమం కూడా ఫ్లాప్ అయిపోయింది, అట్టర్ ఫ్లాప్. ఏవో కొన్ని ప్లేస్లల్లో ఒక పదిహేను ఇరవై మంది ఏమో వీళ్ళకి సహకరించినట్టున్నారు, కానీ మిగతా ఎక్కడా అది కనిపించలేదు. ఇక నెక్స్ట్ వీడియోలో ఇతను ఒక మాట చెప్తున్నాడు, ఈ మార్వాడి కల్చర్ వల్ల తెలంగాణ కల్చర్ దెబ్బతింటుంది అని. అసలు అది ఎంతవరకు నిజము? నిజంగా అసలు మన సంస్కృతి ఏమన్నా, మన కల్చర్ ఏమన్నా దెబ్బతింటుందా? మన ఆచార వ్యవహారాలు ఏమన్నా దెబ్బతింటున్నాయా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చర్చిస్తాను. అప్పటి వరకు ఉంటాను. నమస్తే.